అపోస్తల కార్యములు పదవ అధ్యాయం ఇటలీ పటాల మనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయ్యలో ఉండెను అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని అందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు పగలు ఇంచుమించు మూడు గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను అతడు దూత వైపు తేరిచూచి భయపడి ప్రభువా ఏమని అడిగను అందుకు దూత నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి ఇప్పుడు నీవు ఎప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోను పిలిపించుము అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంటా దిగి ఉన్నాడని అతనితో చెప్పాను అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకొని ఎండువారిలో భక్తి పరుడగు ఒక సైనికుని పిలిచి వారికి ఈ సంగతులన్నీ వివరించి వారిని ఒప్పేకు పంపాను మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదకెక్కెను అతడు మిక్కిలి ఆకలిగొని భోజనం చేయగోరెను ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చుటయూ చూచను అందులో భూమి అందుండు సకల విధములైన చతుష్పాద జంతువులను ప్రాకు పురుగులను ఆకాశ పక్షులను ఉండెను అప్పుడు పేతురు నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను అయితే పేతురు వద్దు ప్రభువ నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏదైనాను నేనెన్నడను తినలేదని చెప్పగా దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దని మరలా రెండవమారు ఆ శబ్దము అతనికి వినబడెను ఈలాగు ముమ్మారు జరిగను వెంటనే ఆ పాత్ర ఆకాశమునకెత్తబడెను పేతురు తనకు కలిగిన దర్శనమేమై ఉండునో అని తనలో తనకు ఎటు తోచకుండగా కొర్నేలి పంపిన మనుషులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకొని వాకిట నిలిచి ఇంటి వారిని పిలిచి పేతురు అను మారు పేరు గల సీమోను ఇక్కడ ఉన్నాడా అని అడిగిరి పేతురు ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా ఆత్మ ఇదిగో ముగ్గురు మనుషులు నిన్ను వెదకుచున్నారు నీవు లేచి క్రిందకి దిగి సందేహింపక వారితో కూడా వెళ్ళుము నేను వారిని పంపియున్నానని అతనితో చెప్పాను పేతురు ఆ మనుషుల యొద్దకు దిగివచ్చి ఇదిగో మీరు వెదకువాడను నేనే మీరు వచ్చిన కారణమేమని అడిగను అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడునైనా శతాధిపతి అగు కొర్నేలి అను ఒక మనుషుడున్నాడు అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినవలెనని పరిశుద్ధ దూత వలన బోధింపబడెనని చెప్పిరి అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యం ఇచ్చెను మరునాడు అతడు లేచి వారితో కూడా బయలుదేరెను వారైన కొందరు సహోదరులను వారితో కూడా వెళ్ళిరి మరునాడు వారు కైసరయ్యలో ప్రవేశించిరి అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను పేతురు లోపలికి రాగా కొర్నేలి అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను అందుకు పేతురు నీవు లేచి నిలువుము నేను కూడా నరుడనే అని చెప్పి అతని లేవనెత్తి అతనితో మాటలాడుచు లోపలికి వచ్చి అనేకులు ఉండుట చూచను అప్పుడతడు అన్యజాతి వాణితో సహవాసం చేయుట అయినను వానిని ముట్టుకొనుట అయినను యూదునికి ధర్మం కాదని మీకు తెలియను అయితే ఏ మనుష్యుడును నిషేధింపదగిన వాడని అయినను అపవిత్రుడని అయినను చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు కాబట్టి నన్ను పిలిచినప్పుడు అడ్డమేమియో చెప్పక వచ్చితిని గనుక ఎందు నిమిత్తం నన్ను పిలువ నంపితరో దానిని గూర్చి అడుగుచున్నానని వారితో చెప్పాను అందుకు కొన్నేలి నాలుగు దినముల క్రిందట పగలు మూడు గంటలు మొదలుకొని ఈ వేళ వరకు నేను ఇంట ప్రార్థన చేయుచుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన వాడొకడు నా ఎదుట నిలిచి కొర్నేలి నీ ప్రార్థన వినబడెను నీ ధర్మ కార్యములు దేవుని సముఖమందు జ్ఞాపకముంచబడి ఉన్నవి గనుక నీవు యొప్పేకు వర్తమానం పంపి పేతురు అను మారు గల సీమోను పిలిపించుము అతడు సముద్రపు దరినున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగియున్నాడని నాతో చెప్పాను వెంటనే నిన్ను పిలిచి నీవు వచ్చినది మంచిది ప్రభువు నీకు ఆజ్ఞాపించినవన్నీయు వినుటకై ఇప్పుడు మేమందరము దేవుని ఎదుట ఇక్కడ కూడి ఉన్నామని చెప్పాను అందుకు పేతురు నోరు తెరిచి ఇట్లా నేను దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించున్నాను ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీర్తిగా నడుచుకుని వాణిని ఆయన అంగీకరించును ఏసుక్రైస్తు అందరికీ ప్రభువు ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇస్రాయేలీలకు పంపిన వర్తమానము మీరెరుగుదురు యోహాను బాప్తిస్మం ప్రకటించిన తర్వాత గలిలయ మొదలుకొని యూదయాందంతటా ప్రసిద్ధమైన సంగతి మీకు తెలియను అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించననున్నదియే దేవుడు ఆయనకు తోడయిండెను గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడిన వారినందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండను ఆయన యూదుల దేశమందును ఎర్షలేమునందును చేసిన వాటికన్నిటికీ మేము సాక్షులము ఆయనను వారు మ్రానున వేలాడదీసి చంపిరి దేవుడు ఆయనను మూడవ దినమున లేపి ప్రజలకు అందరికీ కాక దేవుని చేత ముందుగా ఏర్పరచబడిన సాక్షులకే అనగా ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయనతో కూడా అన్నపానములు పుచ్చుకొనిన మాకే ఆయన ప్రత్యక్షముగా కనబడినట్లు అనుగ్రహించను ఇదియుక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతిగా నియమించినవాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యం ఇయ్యవలెనని మాకు ఆజ్ఞాపించను ఆయన ఎందు విశ్వాసముంచి వాడేవడో వాడు ఆయన నామం మూలముగా పాపక్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారనెను పేదురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగను సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్రాంతి నొందిరి ఏలయనగా వారు భాషలతో మాటలాడుచు దేవుని గణపరచుచుండగా వినిరి అందుకు పేతురు మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిస్మము పొందకుండా ఎవడైనాను నీళ్లకు ఆటంకం చేయగలడా అని చెప్పి ఏసుక్రీస్తు నామందు వారు బాప్తిష్మము పొందవలెనని ఆజ్ఞాపించను తరువాత కొన్ని దినములు తమ యొద్ధ ఉండుమని వారతని వేడుకొనిరి